నా పేరు పద్మావతి,
ఏ ఊరు నుంచి వచ్చారండి మీరు?
కర్నూలు నుండి వచ్చినాం.
గురువు గారితో మీరు ఎప్పటి నుంచి ట్రావెల్ చేస్తున్నారు? మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు ఇక్కడ ఈ క్షణం ఇక్కడ ఉండటం ఇలాగా?
మేము 10 సంవత్సరాల నుండి కర్నూలు స్వామితో ట్రావెల్ చేస్తున్నాము. కర్నూలు నాగసాయిబాబా గుడి నుండి వచ్చినాం మేము ఇక్కడికి. అక్కడ 10 సంవత్సరాలు అంటే స్వామి దగ్గర భజన చేసి అన్నదానానికి కానీ, హాస్పిటల్లో భోజనాలు కానీ, స్కూల్ పిల్లలకి కానీ, మొత్తము ఎవరికైనా కూడా అనాథలు ఉన్నారంటే అందరికీ దాన ధర్మం కానీ ఎన్ని లక్షలైనా స్వామి పెట్టి వాళ్ళ ఆకలి తీర్చేవాడు. అందుకు మేము అంత దూరం ఉంటే ఇక్కడికి వినుకొండకు స్వామిని జూనికే వచ్చినాము. సంవత్సరం అయింది స్వామి ఈ మధ్యన ఇక్కడికి వచ్చినాడు. మాకు అక్కడ కరువు అయిపోయినాడు, అందరు బాధపడ్డమే. 10 ఏళ్ళ నుండి స్వామి లేనందుకు అందరు బాధపడుతున్నారు. ఆరోగ్యపరంగా కానీ, ఇంట్లో కుటుంబ పరంగా కానీ, ప్రజల పరంగా కానీ అందరూ స్వామి స్వామి అంటే హిమాలయ స్వామి గురూజీ అంటే అన్నదాన ప్రభు గురూజీ. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా, జై గురుదేవ్. అమ్మ మీరండి అమ్మా. మీరు ఏ ఊరు నుంచి వచ్చారమ్మా?
కర్నూలు నుండి వచ్చాం.
కర్నూలు నుంచి వచ్చారు.
రామ
అక్కడ మీ గురువు గారితో పరిచయం ఎలా ఏర్పడింది?
మాకు ఫస్టులో ఇక్కడ మా కాలనీలో వెంకటరమణ కాలనీలోనే ఇట్లనే హోమం పెట్టిండే. హోమం పెట్టింటే నేను బాబా గుడికి పోయింటే మీ కాలనీలో ఎవరో గురువుగారు వస్తున్నారంట కదమ్మా హోమం అంటనే అన్నారు.
అటు తిరగండి.
అంటే సరే అని నేను అక్కడ తెలుసుకొని పోయినా. హోమం ఆ రోజు హోమం చూసినాం. 10 సంవత్సరాల నుండి మాకు గురువుగారు పరిచయం. కానీ గురువుగారు లేనిది మేము లేము అండి. గురుగారు చాలా మాకు చేసినాడు. ఆయనకు మేము ఇలా ఉన్నామంటే మాకు ఎంత చేసినాడో మేము జన్మ జన్మలకు రుణపడే ఉన్నాము. కానీ ఇప్పుడు దూరం అయినాడండి, మాకు బాధ అనిపించింది.
బాధపడకండి అమ్మా, గురువు గారు ఎక్కడున్నా ఆయన నమ్ముకున్న భక్తుల్ని చూస్తూ ఉంటారు.
గురువుగారు మాకు బాగా సహాయం చేసినాడు. మాకు ఒక ధైర్యాన్ని ఒక అండగా నిలిచి మమ్మల్ని ఇప్పుడు ఈ స్థాయిలో నిలబెట్టినాడు. గురువు లేనిది మేము లేము. మా పిల్లలకు కూడా ఆయన నడిపిస్తున్నాడు, నడిపించాలని కోరుకుంటున్నానండి. మా సంసారంలో కూడా జోక్యం చేసుకొని మమ్మల్ని అందరినీ ఒకటి చేసి మమ్మల్ని ఈ స్థాయిలో కూర్చోబెట్టినదే గురువు గారు. మాకు మంచి చేసినాడు గురువు గారు. బాగుందండి.
ధన్యవాదాలమ్మా, thanks అమ్మా.